సాధారణంగా ఎన్నికలు వచ్చాయి అంటే అన్ని పార్టీల వాళ్లు ఇంటింటికి వెళ్లి ఓట్లు అడగడం మామూలే. లేదంటే వాహనాలపై ప్రచారం, పాదయాత్ర, రోడ్ షోస్ చేస్తారు, లేదా బహిరంగ సభ నిర్వహిస్తారు. కానీ ఒంగోలులో మాత్రం ఇందుకు భిన్నంగా జరుగుతుంది. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ని గెలిపించడానికి ఒంగోలులోని గద్దలగుంట ముప్పై రెండవ డివిజన్లో జనసేన నాయకుడు కొల్లా హనుమంతరావు, చెంగలిశెట్టి రాఘవ, టీడీపీ నాయకులు ఆరిగ శంకర్, ఆరిగ రాఘవ కలిసి ఒక వినూత్నమైన ప్రచార పద్ధతికి శ్రీకారం చుట్టారు. ఒకే ఇంటి పేరు కలిగిన కుటుంబాల్ని ఒక దగ్గరకు చేర్చి వాళ్లతో మాటా మందీ చేస్తూ పార్టీ మరియు ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని, అందుకు గల కారణాలు, తర్వాత వాళ్లకు జరిగే మేలును తెలియజేసి మోటివేట్ చేస్తున్నారు. ఇలా చేయడం ద్వారా బల్క్గా ఓట్లు పడతాయని వాళ్ల ప్రయత్నం.
అందరికీ నమస్కారాలు. ఇక్కడ కూర్చున్న ఉద్దేశం అంటే what is our Moto అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ ముప్పై రెండో డివిజన్ గద్దలగుంట అంటే దాదాపు మిగతా వార్డుల్లో కూడా కలిసినటువంటి వ్యక్తులు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడతో లింకప్ అయి ఉంటుంది. మన ఒంగోలు చరిత్ర తీస్తే గద్దలగుంటకు ఒక విశిష్టమైన ప్లేస్ ఉంది. అంటే పూర్వకాలంలో కూడా అప్పట్లో సీతారామ నాయుడు గారు కానీ, శ్రీరామ నాయుడు గారు కానీ ఎవరైనా ఎక్కడైనా రాజకీయ ప్రస్తావన మొదలుపెట్టారంటే అది గద్దలగుంటలో స్టార్ట్ చేశారు. అది విజయో విజయాలు కూడా ఎక్కువ ఆ విధంగా జరిగాయి. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నామంటే ఇక్కడ మేము ఒక్కొక్క కుటుంబం అంటే కుటుంబ పెద్దలను కలుసుకొని ఇప్పుడు ఒక టీమ్ ఆఫ్ వర్క్ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ డివిజన్ అధ్యక్షులు ఒక టీమ్గా తీసుకొని వాళ్ళందరూ కలిసి డోర్ టు డోర్ క్యాన్వాస్ చేసే విధానంలో ఆ ప్రక్రియలో భాగంగా ప్రతి వ్యవహారాన్ని ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలియజేస్తూ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. అది ఒక పద్ధతుల్లో ప్రచారం జరుగుతుంది. రెండో పద్ధతుల్లో కుటుంబ పెద్దలని ఇప్పుడు ఇక్కడ ఈ సెంటర్ పాయింట్ ఏంటంటే ఇటు కొల్లావాళ్ళ బజార్ అంటారు దీన్ని, కొల్లావాళ్ళు ఎక్కువ మంది ఉన్న కుటుంబాలు. అదేవిధంగా ఇక్కడ దండేవాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, అట్లా చెంగల్చెట్టి వాళ్ళ కుటుంబాలు, ఇట్లా చాలా సర్నేమ్స్తో ఉన్న కుటుంబాలన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఒక కుటుంబ పెద్దలను తీసుకొని ఆ ఆ కుటుంబంలో సభ్యులందరినీ ఆ పెద్దలను పిలిపించుకొని మనందరం కూడా సంఘీ భావంతో, ఏకీకృత అభిప్రాయంతో, సమ్మిళిత విధానం అంటే మైక్రో అండ్ మ్యాక్రో అంటే ఊరికే జనరల్గా రొటీన్ వ్యవహారం కాగా కాకుండా పూర్తి స్థాయిలో స్థూలంగా సూక్ష్మంగా ఓటర్ను ఏ విధంగా మనం తీసుకోవాలి, తనకు కావాల్సిన ఏంటి, ప్రస్తుత ప్రజా పరిపాలన విధానం ఏ విధంగా ఉంది, ఈ పరిపాలన విధానం నుంచి ప్రజలకి పర్మనెంట్ అంటే తాత్కాలికమైన తాయిలాలు అనే పరిస్థితి కాకుండా రిసోర్సెస్ని ఉపయోగించుకొని ఏ విధంగా పర్మనెంట్గా మన ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా కోల్పోయింది, రా రాబోయే రోజుల్లో అన్ని వర్గాల వ్యక్తులు ఒక కేవలం ఒక వర్గం కాకుండా ఇప్పుడు రైతులు ఉంటే రైతులు గిట్టుబాటు ధర కావాలి, సామాన్య మానవుడికి కొనుగోలు శక్తి పెరగాలి. కొనుగోలు శక్తి పెరగాలి అంటే ఇటు ధరలు పెరుగుతున్నాయి కానీ ఆర్థిక వనరులు పెరగట్లేదు. ధరలు పెరుగుతూ ఆర్థిక వనరులు పెరగ పెరగనప్పుడు సామాన్య మానవుడు కొనుగోలు శక్తి తగ్గుద్ది. వాడు కెపాసిటీ పర్చేజింగ్ కెపాసిటీ తక్కువ ఉండడం వల్ల అతను ఏం చేస్తాడు, అంతకుముందు వీక్లీ వన్స్ హ్యాపీగా అందరూ ఫ్యామిలీ మెంబర్స్తో కనీసం మంచి భోజనం చేసే పరిస్థితి కన్నా కూడా ఈసారి కొనుగోలు శక్తి తగ్గడం ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించుకునే పరిస్థితి ఉండేది. అంటే బడ్జెట్ విధానాలు తగ్గించుకునే పరిస్థితి. అలా కాకుండా ఇప్పుడు ఈ కూటమి అనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ విధి విధానాలు కానీ పరిస్థితులు కానీ ఆయన ఆలోచన విధానం కానీ నా నేను రాష్ట్రం కోసం పనిచేస్తున్నాను, ఇక్కడ పొత్తుల్లో భాగం వ్యవహారం ఎందుకంటే రాష్ట్రాన్ని మనం కాపాడాలనే ఉద్దేశంతో నేను పొత్తుల్లో వెళ్ళాను అని మొదటి నుంచి చెప్తున్నాడు. ఆ పద్ధతుల్లో ఎన్డీఏ కుటుంబంలో ఫస్ట్ నుంచి ఉంటూ లాస్ట్ దాకా ఉంటూ కేంద్రంతో సత్సంబంధాలు పెంచుకొని అదేవిధంగా ఎన్డీఏలో భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారిని చేసి ఈరోజు రాష్ట్రాన్ని ఒక పద్ధతుల్లో ఒక వ్యవహార పరిపాలన విధానాన్ని, నూతన పరిపాలన విధానాన్ని ప్రజలకి ఏ విధంగా అందించాలి అని అందులో అందరినీ కూడా ఒక టీమ్గా తీసుకొని వర్క్ చేయాలనే విధానం వాళ్ళకి ఏ విధంగా మాకు ఇచ్చారో అదే స్ఫూర్తిని మేము తీసుకొని ఇక్కడ కూడా గద్దలగుండ ఒక యూనిట్గా తీసుకున్నాము. ఇక్కడ ఇష్యూస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ యువత కానీ ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ ఇవన్నీ కూడా ఏమి కావాలంటే మనిషికి ఉపాధి కావాలి, విద్య వైద్యం కావాలి, మౌలిక వసతులు కావాలి, ఈ ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్.
ఇదేమో ముప్పై నాలుగు, ఇదేమో ముప్పై రెండు.
అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కావాలి, అదేవిధంగా ప్రజలకు కావాల్సిన విధంలో కొనుగోలు శక్తి పెరగాలి.
లెఫ్ట్ సైడ్ మొత్తం ముప్పై రెండు, రైట్ సైడ్ మొత్తం ముప్పై నాలుగు.
ఇవన్నీ మేము ఒక యూనిట్గా తీసుకుని అందరు పెద్దలను కూర్చోబెట్టుకున్నాం. ఇక్కడ ఇప్పుడు నిన్న రాజరాజేశ్వరి గుడి దగ్గర స్టార్ట్ చేసాం. అక్కడ ఉన్న వాళ్ళందరినీ పెద్దల్ని తీసుకున్నాం. ఒక కుటుంబాన కుటుంబ పెద్దల్లో ఒక కుటుంబంగా తీసుకున్నాం. అంటే ఊరికే రొటీన్ వ్యవహారం కాకుండా మేమందరం ఒక కుటుంబము, మాదంతా ఒక జాతి, మేమంతా ఒక యూనిటీ, కలిసి పనిచేద్దాం, కలుపుకుందాం అనే ఒక నినాదంతో గద్దలగుండ మాత్రం ఏకీకృత వ్యవహారం చేసుకుని దీన్ని కూడా మిగతా వార్డులు కూడా దాదాపు ఇరవై ఎనిమిదో వార్డు నుంచి ముప్పై నాలుగు వార్డు దాకా అందరినీ కలుపుకొని దీన్ని కంటిన్యూ చేద్దాం ఉద్దేశం ఒక మంచి ప్రక్రియ ఏర్పాటు చేసాం. ఆ మోటోకు ఇక్కడ యువతంతా కూడా సహకరిస్తున్నారు. ఆల్రెడీ ఉన్న డివిజన్ అధ్యక్షులు వాళ్ళ వాళ్ళ విధానాలతో కంటిన్యూ చేస్తున్నారు. దాదాపు గద్దలగుండ మొత్తాన్ని కవర్ చేశారు. మళ్ళీ ఏం చేస్తున్నాం అంటే ఇలాంటి మీటింగ్స్ పెట్టుకున్నాం, అవేర్నెస్ క్యాంప్ కూడా తయారు చేస్తాం. అంటే కొత్తగా ఓటర్స్ జాయిన్ అయ్యారు, ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు ఓటర్స్ జాయిన్ అయ్యారు. ఓటర్స్ని కూడా ఏది వాళ్ళ హక్కులు అధికారాలు ఏ విధంగా ఉండాలో, ఓటుని ఏ విధంగా ఉపయోగించుకోవాలో, ఏ విధంగా మ మభ్య పెడతారు అనే విషయంలో కూడా మేము ఒక ఇంటలెక్చువల్స్ ఉన్నారు ఇక్కడ కూడా, మంచి ఇంటలెక్చువల్స్ ఉన్నారు గద్దలగుంటలో. ఆ ఇంటలెక్చువల్స్ తీసుకొని వాళ్ళందరినీ కూడా ఒక చోట కూర్చోబెట్టి ఒక వేదిక ఏర్పాటు చేసి అవగాహన సదస్సును కూడా ఏర్పాటు చేస్తాం లాస్ట్. ఇప్పుడు మాత్రం ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క మీటింగ్ పెట్టుకున్నాం, అక్కడ వాళ్ళందరినీ కలుపుకుంటున్నాం. మొత్తం ఇక్కడ ఎక్కడ కూడా అభిప్రాయ భేదాలు కానీ డివిజన్స్ కానీ గ్రూపులు కానీ లేకుండా అందరూ ఒకే గ్రూపు, అందరి యొక్క టార్గెట్ ఈసారి కూటమిని గెలిపించుకునే పద్ధతుల్లో మనం రావాలనే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ అందరూ అందరూ భావించే విధానం, ఇక్కడ టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ గారు, అటు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వీళ్ళిద్దరు కాంబినేషన్తో ఇక్కడ దీన్ని పూర్తి స్థాయిలో ఒంగోలుని డెవలప్ చేసే పరిస్థితుల్లో అందరూ అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని పనిచేసే విధానాన్ని మేము శ్రీకారం చుట్టాం, దాంతో ప్రయాణం చేస్తాం.
ముప్పై రెండో డివిజన్ ఎన్నికల్లో విభాగంగా ఇక్కడికి ఇచ్చేసిన జనసేన నాయకులకు, డివిజన్ ప్రెసిడెంట్కు, అదేవిధంగా ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకు మరియు బూత్ కన్వీనర్స్కు ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మన యొక్క బాగోగుల్ని తీర్చిదిద్దటానికి వీళ్ళిద్దరూ పొత్తు పెట్టుకొని మన రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలకు, అకృత్యాలకు వీటన్నిటిని నిరోధించడం కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ యొక్క పథకాలు కూడా కొన్ని పెట్టారు. ఈ యొక్క సూపర్ సిక్స్ అని, అదేవిధంగా మేనిఫెస్టోలో ఈ యొక్క బస్ సర్వీసులు అయితేనేమి, పోతే పెన్షన్లు అయితేనేమి రకరకాల కార్యక్రమాలు పెట్టారు. అదేవిధంగా ఈ యొక్క జగన్ జగన్ చేసే అరాచకాలు తట్టుకోలేక పవన్ కళ్యాణ్ గారు కొన్ని వేల కోట్లు వదులుకొని కూడా ఈరోజు బజార్లోకి వచ్చారు. ఆయన కోసం మన యొక్క కాపు సోదరులందరూ కూడా సహకరిస్తున్నారు. మన యొక్క ఇంకా ఎవరన్నా మనకి ఇంకా తక్కువ పర్సంటేజ్లో ఉన్నారు, వాళ్ళు కూడా ఏకమయ్యి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లని ఈ యొక్క జగన్ని పారదోలటం కోసం మనం యొక్క ఐక్యతగా ఉండాలని మన కాపు సోదరులకు, ఇక్కడ ఇచ్చేసిన కాపు సోదరులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు మేము తక్కువ టైంలో మేము అనుకున్నట్లు సమావేశం పెట్టాలని అనుకోకుండా మన హనుమంతరావు గారు అన్న చెప్పిన దాన్ని ప్రాతిపదికగా తీసుకొని, అలాగే అనుకోకుండా వీళ్ళు కూడా డోర్ క్యాంపెయిన్లో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కార్యక్రమం భాగంగా ప్రతి ఇంటికి కూడా తిరిగే కార్యక్రమం భాగంగా వాళ్ళు చేసే కార్యక్రమం మేము అభినందిస్తూ, అలాగే వాళ్ళని కూడా ఇన్వైట్ చేసే వాళ్ళు కూడా వచ్చినందుకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా నేను అభినందనలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే దేశం జనం జగన్ జనం బాగుపడాలంటే జగన్ పోవాలా. అలాగే hello A P bye bye Y C P నినాదాలతోటి ముందుకు పోయే కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
మన ఒంగోలు నియోజకవర్గం గద్దలగుంట గ్రామం ముప్పై రెండవ డివిజన్లో మన కొల్లా హనుమంతరావు గారు, ఎమ్మడిశెట్టి శ్రీనివాసరావు గారు వాళ్ళ సారథ్యంలో ఇక్కడ ఒక చిన్న గెట్ టుగెదర్ మీటింగ్ లాగా ఏర్పాటు చేయటందుకు చాలా సంతోషం. ఇక్కడికి ఏం చేసిన మన డివి డివిజన్ తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు, జనసేన పార్టీ డివిజన్ అధ్యక్షులు శంకర్ గారు, సతీష్ గారిని, ఇక్కడికి వచ్చిన మిగిలిన కాపు సభ్యులందరికీ ముందుగా ధన్యవాదాలు. ప్రతి కాపు ఈరోజు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మేము కాపు సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. కొక్కిరాల సంజీవ్ కుమార్ నా పేరు. ఈ జిల్లాలో కాపు సంఘం జనసేనకు మద్దతు, జనసేన కూటమికి మద్దతుగా ఈ జిల్లా మొత్తం పర్యటించి మే అవకాశం ఉన్నంత వరకు పర్యటించి అందరికీ మద్దతు తెలియజేస్తూ మన ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారికి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ప్రతి ఒక్కరూ కాపు సోదరులందరూ ఓటేసి గెలిపించాలని మరీ మరీ కోరుకుంటూ, ఈ కాపు సంఘం ఆధ్వర్యంలో ప్రతి అవసరమైతే గడప గడప తిరగడానికి కూడా మేము సిద్ధంగా ఉండి తిరుగుతున్నాం. కొన్ని కొన్ని గ్రామాలు తిరుగుతున్నాం.
అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ కాపు కుటుంబం ఈ ఒక్క ఓటు కూడా బయటికి వెళ్లకుండా ప్రతి ఒక్కరూ మన తెలుగుదేశం పార్టీ ప్రజెంట్ ఇక్కడ తెలుగుదేశం కూటమికి తెలుగుదేశం పార్టీలో నిలబడ్డ జన దామచర్ల జనార్దన్కి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి తప్పనిసరిగా ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
మన ఆరి శంకర్రావు గారికి మరియు పెద్దలు కొల్లా హనుమంతరావు గారికి, మన కాపు అధ్యక్షులు అలాగే ముమ్మడిశెట్టి శ్రీను గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.